ప్రేస్త లో దేవునికి మహిమ కలుగు గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మతేసు సువార్త పద్నాలుగో అధ్యయము ఇరవై ఏడవ వచ్చినము ఏసు ధైర్యము తెచ్చుకోండి నేనే భయపడకూడి అని చెప్పాను ప్రియమైన దేవుడు బిడ్డారా ఎంతో ధైర్యపరిచే వాగ్దానము మరిలో కొత్త తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు వాక్య అంశంలో మనం గమనిస్తే గాలి అల్లచేత కొట్టబడుతున్న దోనే శిష్యులు ఆ దూనలో ఉండి అల చెడుతో భయముతో వణికిపోతూ ఉన్నారు ధైర్యము చెడిపోయింది ఇక మా జీవితం ఇంతే సముద్రంలో మునిగిపోతాము అని నిర్ధారణ అయిపోయింది ఎంతో బాధపడుచున్న పరిస్థితిలో ఈసయ్య నాలుగవ జామున ఆ నడి సముద్రంలో వారి వద్దకు నడుచుకుంటూ వచ్చాడు చూడండి ప్రియమైన దేవుని పెట్లారా ఈరోజు మన పరిస్థితిలో మాకెవ్వరు లేరు అందరూ చెయ్యి వదిలేశారు ఇక మా ఇదే ఎవ్వరు మాకు ఏమీ చేయలేరు అని కృంగిపోతున్నావా బాధపడుచున్నావా హృదయంలో కుమిలిపోతూ ఇక నిరాశలో ఉన్నావా ప్రియమైన దేవుని బిడ్డ ఈరోజు ఏ సగ్ నీతో మాట్లాడుతున్నాడు ధైర్యము తెచ్చుకోవడము నేనే నీ యుద్దకు నడుస్తూ వస్తూ ఉన్నాను నీ పరిస్థితిలోనికి నీ కష్టంలోనికి నీ కన్నీటి దుఃఖములో నేను ఉన్నాను ప్రియబిడ్డ నీ చేపట్టుకుంటకు నేను లేవనెత్తటకు నేను ఆదరించటకు జకర మూడో అధ్యాయము పదిహేడో వచ్చినంలో నీ అందు నీ దేవుడని ఎహోవా ఆనందిస్తున్నాడు సంతోషంతో గంతలు వేస్తున్నాడు కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు విల పెట్టి నిన్ను కొన్నాడు ఆ విల తన ప్రాణము సృష్టికర్త యొక్క ప్రాణమంతా దారపోసాడు నిన్ను తన కుమారుడు కుమార్తెగా చేసుకుంటాడు కాబట్టి భయపడకండి ధైర్యం తెచ్చుకోండి నేను నీతో ఉన్నాను బిడ్డ నిన్ను బలపరచుటకు విమోచించుటకు జయం అనుగ్రహించటకు నీ కుటుంబ పరిస్థితిని ఆదుకుంటకు నిన్ను లేవనిచ్చటకు ఉద్యోగం సహాయం చేయటకు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నను పాప బంధకములు తెంచివేటకు అపవాది పెట్టిన ప్రతి విధ విధమైన కాడిని విరగొట్టకు ఏసయ్యా నీతో ఉన్నాడు యుద్ధకే ఆయన వచ్చి ఉన్నాడు ధైర్యం తెచ్చుకున్నాము ఈరోజు రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మా ప్రేమ ఎంత ధైర్యపరిచే వాగ్దానము ఉదయకాలను అయ్యా ప్రార్థనలోకి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు ప్రభా అయినా ప్రతి ఒక్కరి యుద్ధకు ప్రభా వారు సమస్యలు గుండా అయ్యా కొట్టుబట్టాడుతూ ఉండగా ప్రభా అయ్యా మీరు వారి యుద్ధకు వెళ్ళారయ్యా వారి ధైర్యపరిచడానికి తండ్రి వారి సమస్యలో పరిస్థితిలో మీరునో ఉన్నారు దేవా వారు ఒంటరిగా లేరు నాయనా కన్నింటితో దుఃఖంతో ఉండగా ప్రభా మీరు వారిని ఆదరిస్తూ ఓదారుస్తున్నారు దేవా విలబెట్టి కొన్నారు కాబట్టి ప్రభా వారి కొరకు తండ్రి మీరు ప్రాణం అర్పించారు కాబట్టి తండ్రి వారికి తండ్రిగా ఉండి ప్రభా వారిని ఆదరిస్తూ ఓదారుస్తూ విజయం ఇస్తూ ప్రభా సాక్షులుగా మారుస్తున్నారు ఎంతో స్తోత్రం చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రభావ ఈరోజు వాగ్దనము నెరవేర్చమని వేడుకొంచు నీకే సమస్త మహిమస్తూ ఏ క్రీస్తు నామని వేడుకొంచు ప్రార్థిస్తున్నాం ఆమె